Friends, Aarogyasri card 25 లక్షల వరకు బెనిఫిట్స్ వర్తింపజేస్తూ ఇటీవల ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మీలో ఎవరికైనా Aarogyasri కార్డు కావాలంటే కనుక జస్ట్ మీ ఆధార్ కార్డు వీరికి పంపిస్తే వాళ్ళు డౌన్లోడ్ చేసి మీ వాట్సాప్ నెంబర్కి పంపించేస్తారు. మీరు ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. కేవలం వాళ్ళు ఛార్జ్ చేస్తున్నది కేవలం 50 రూపాయలు మాత్రమే. సో మీరు 50 రూపాయలు ఫోన్పే చేసేస్తే వీరికి వీళ్ళే మీకు డౌన్లోడ్ చేసి మీ వాట్సాప్ నెంబర్కి Aarogyasri Health Card పంపించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది నిజంగా మరలా మీరు చాలా టైం కలిసి వస్తుంది, మీరు నెట్కి వెళ్ళడం అలాంటివి ఏం లేకుండా. సో ఫోన్పే చేయగానే దాన్ని స్క్రీన్ షాట్ పంపించేస్తే వీళ్ళు మీ వాట్సాప్ నెంబర్కి Aarogyasri Health Card డౌన్లోడ్ చేసి మీకు వాట్సాప్ ద్వారా పంపించేయడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ సర్వీసు చాలా మంచి సర్వీస్, ఉపయోగించుకోండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అనేకం పెడుతున్నాము. So for more updates stay tune Best Tech World.